లోకములన్నీయున్ గెలిచినాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో మాట్లాడుతూ. నాన్నగారు ఏమిటో లోకాలన్నీ గెలిచాను లోకాలన్నీ గెలిచాను అంటారు. లోకాలని గెలవడం కాదు నాన్నగారు, మీలో ఉన్నటువంటి అంతఃశత్రువులున్నారు. ఆ కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి ఆరుగురు శత్రువులు మనస్సులోంచి జన్మించారు. భావన అనేటటువంటిది మనోజనితం. ఆ మనసు అనుసంధానమైతే, మనసులోంచి వచ్చేటటువంటి భావన పవిత్రమైతే, మంచి సంకల్పం చెయ్యగలిగితే, మంచిగా ఆలోచించగలిగితే దాని చేత పరదేవత ప్రీతి చెందుతుంది. యథార్థమునకు ఆవిడ సంతోషించడానికి కారణం ఏమిటి అంటే, మనం ఏం చేస్తున్నామన్న దాన్ని బట్టి, మనం ఎలా ఆలోచన చేస్తున్నామన్న దాన్ని బట్టి ఆవిడ సంతోషిస్తుంది. మీరు అందుకే ఏ పూజ చెయ్యండి, లఘుగాయత్రి చివర అడిగేది మాత్రం ఒక్కటే అడుగుతారు, ప్రచోదయాత్ అన్న మాట ఒకటికి పది మాటలు మంత్రపురస్సరంగా అడుగుతారు. ఏదో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్, ఓ దుర్గమ్మ మా బుద్ధులను ప్రచోదనం చెయ్యి అంటారు. అంటే నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి మంచి విషయములను నిర్ణయం చేస్తూ ఉంటే, నేను వీడికి శరీరాన్ని ఇచ్చినందుకు, అంగప్రత్యంగములను ఇచ్చినందుకు, మనసు బుద్ధి ఇచ్చినందుకు సంతోషిస్తున్నానని అమ్మవారు ఆనందిస్తుంది. కదలికలన్నీ అమ్మవారివి. అందుకే శక్తి స్వరూపంగా కీర్తిస్తారు ఆ తల్లిని. యాదేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత, యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, యాదేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఏ కదలిక అయినా ఆవిడ యొక్క స్వరూపమే. కాబట్టి నాన్నగారు మీరు కానీ మీ యొక్క మనస్సుని మీ యొక్క ఇంద్రియములను గెలవగలిగితే అసలు మీకు లోకంలో విరోధి లేడు. మీకు విరోధులున్నారన్న భావనతో మీరెవరెవరినో గెలిచి నేను ఇంతమందిని గెలిచాననేటటువంటి మాట రావడానికి కారణం యథార్థమునకు మీలో శత్రుభావనలు ఎక్కువైపోవడం. ఆ శత్రుభావన గెలవండి నాన్నగారు అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో మాట్లాడుతూ. ఎక్కడో గడుసు కవి ఓ మాట అన్నాడు, గురుగుచుందురు జుత్తు కొన్ని వందల సార్లు దాని పాపమేమో కనరాదు, అఖిల పాపములకు నిలయమైన మనసు గొరగడేమి మానవుండు అన్నాడు. ఆ జుత్తు అన్ని మాటలు ఏదో తీయించేసుకుంటున్నారు కదా, అంటే సంప్రదాయాన్ని తప్పుపడుతున్నారని కాదు దాని ఉద్దేశ్యం. కానీ దాన్ని ఎలా విడిచిపెడుతున్నారో మనసులో ఉండేటటువంటి దుష్టమైన భావనలను కూడా అలా విడిచిపెట్టగలిగితే అది ఎక్కువ ఉపయుక్తమవుతుంది అని.
నేను నిన్నను మీతో మనవి చేసి ఉన్నాను, పాటించేటటువంటి ఏ ఆచారమైనా దేని కొరకు వస్తుంది అంటే దాని యొక్క ప్రభావం తిన్నగా వెళ్ళి మొట్టమొదట దేని మీద పడాలి అంటే మనసు మీద పడాలి. ఆ మనసు క్షాళనమవుతోందనుకోండి, మనసు పవిత్రమవుతోందనుకోండి, ఇంకా అంతకన్నా ఆచారము వలన వచ్చేటటువంటి గొప్ప ప్రయోజనం ఇంకొకటి ఉండదు. అందుకే అసలు నిజానికి ఆచారము యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రయోజనమేమి అని అడిగితే మనశ్శుద్ధి మాత్రమే. మనసు శుద్ధమవడం కోసమే ఆచారకాండ అంతా వస్తుంది. నేను అందుకే అందరూ సాధారణంగా చేసేటటువంటి విషయాలు ఏముంటాయో దాన్ని ఆధారం చేసుకుని ఆచారకాండ గురించి మాట్లాడే ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తూ, అందరూ పూజ చేస్తారు కాబట్టి అందరికీ పూజతో పరిచయం ఉంటుంది కాబట్టి అందులో పాటించేటటువంటి ఆచారాన్ని మీరు త్వరగా పట్టుకోగలుగుతారు అని. చూడండి, పూజ చేసేటప్పుడు ఆ ఘంటానాదం చెయ్యడం దగ్గర నుంచి, భస్మధారణం చెయ్యడం దగ్గర నుంచి, బొట్టు పెట్టుకోవడం దగ్గర నుంచి, పూజా సంభారములను కుడివైపు ఉంచుకొని పూజ ప్రారంభం చెయ్యడం దగ్గర నుంచి కూడా అసలు నిజానికి శరీరంతో పాటు మనసుని అనుసంధానం చేసి ఆ మనసుని సిద్ధపరుస్తున్నాడు సాధకుడు. ఇప్పుడు పూజ ప్రారంభం చేసే ముందు ప్రాణాయామం చేస్తారు. ముక్కు పట్టుకోండి ముక్కు పట్టుకోండి అన్న మాట నిజానికి సరి అయినటువంటి మాట కాదు. ప్రాణాయామం చెయ్యండి అన్నప్పుడు ప్రాణాయామం చెయ్యండి అని చెప్పాలి తప్ప ముక్కు పట్టుకోండి అని చెప్పకూడదు. ముక్కు పట్టుకోవడం, చెవులు పట్టుకోవడం, ఏదో కాళ్ళు పట్టుకోవడం అటువంటి ఉండవు పూజా విధానంలో. అది ప్రాణాయామం చెయ్యండి అంటే ప్రాణాయామమే చెయ్యాలి. అయితే ప్రాణాయామం ఎన్ని మాటలు చెయ్యాలి అనేటటువంటిది మాత్రం ఒక వైద్యుడు రోగి యొక్క వ్యాధి వ్యగ్రతను బట్టి మోతాదును ఎలా నిర్ణయం చేస్తాడో ప్రాణాయామములు ఎన్ని మార్లు చెయ్యాలి అన్నది యోగాభ్యాసమునందు నిర్ణయం చేస్తారు.